కుమిలిపోతున్న ప్రశాంత్ని ధైర్యం అందిస్తున్న ప్రియాంక. అసలు విషయానికి వస్తే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఉల్టా పుల్టా అంటూ పల్లవి ప్రశాంత్ని హౌస్మేట్స్ అందరూ తొలగించడం జరిగింది. ఆట ఆడలేకపోతున్నందుకు, డెత్ బోర్డ్ మెడలో వేసుకున్నందుకు ప్రశాంత్ కుమిలిపోవడమే కాదు, ఆఖరికి నా శివన్న ఆట ఆడలేకపోతున్నాడు, తన హ్యాండ్ ఏమాత్రం బాగాలేదని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఒంటరిగా కూర్చున్న శివాజీ దగ్గరికి మాటి మాటికి వెళ్ళడం, తింటారా, వాటర్ తాగుతారా అంటూ ఎంతో కేరింగ్గా ప్రశాంత్ అయితే చూసుకుంటూ వస్తున్నాడు. నాకు చాలా తలనొప్పిగా ఉంది అంటూ ప్రశాంత్ అనగా ప్రియాంక కూడా అవును నిన్న అమర్కి కూడా చాలా తలనొప్పిగా ఉంది అన్నాడు. ఈ ఆటలు ఆడడం ఏమో కానీ తలనొప్పి చాలా ఎక్కువగా అవుతుంది అంటూ ప్రియాంక అయితే అమర్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది. మరోవైపు బోలా అయితే అమ్మాయిలందరినీ ఇంప్రెస్ చేసే పనిలో పడుతూ ఉంటాడు. ప్రియాంక అలా కూర్చోకు, మెడ నొప్పి వస్తుంది అంటూ పులిహారం పూర్తిగా కలుపుతూ ఉంటాడు. ఇంకొక వైపు ప్రశాంత్ అలా అక్కడ ఒంటరిగా కూర్చొని శివన్న దగ్గరికి వెళ్ళి అన్న ఏమైనా మాట్లాడండి అన్న, ఏం ఆలోచిస్తున్నారు అంటూ శివన్నతో ముచ్చట్లు పెట్టడం మొదలుపెట్టాడు.